ఎంత బాగుందో కదండి. అరే ఇంకా నెల రోజులు ఈ పొడి ఉంటే చాలండి, అన్నంలోకి వాడుకోవచ్చు. కొంచెం వాటర్ యాడ్ చేసుకొని డైలీ chutney లాగా యూజ్ చేసుకోవచ్చు. అసలు ఎంత కమ్మగా ఉంటుందో తెలుసా. ఇంకెందుకు ఆలస్యం, పూర్తి వీడియో చూసేయండి. హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to pickles channel. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చాలా రోజుల తర్వాత పికిల్స్ ఛానల్లో వీడియో పెడుతున్నాను. దానికి కారణం, మొన్న ఒక ప్రోగ్రామ్కి వెళ్ళినప్పుడు ఒక ఆవిడ, మీ పికిల్స్ అంటే నాకు చాలా ఇష్టం అండి, మీరు పికిల్స్ ఛానల్లో వీడియోస్ ఎందుకు పెట్టట్లేదు అని అన్నారు. బేసిక్గా ఖమ్మంలో ఉన్నప్పుడు నాకు చుట్టుపక్కలకి వెళ్ళి చేయడానికన్నా చాలా బాగా కుదిరేది. ఇప్పుడు కుదరట్లేదు. కానీ ఎందుకు కుదరదు, కుదిరించుకుందాం, దాన్ని కూడా మనం ప్రయత్నిద్దాం అని చెప్పేసి నేను ముందుకెళ్తున్నాను. సో అందుకని చెప్పేసి నేను ఆవిడ అడిగారు. సో అడిగినందుకు ఒక్క అభిమానైనా మనం అడిగినప్పుడు మనం చెయ్యాలన్న ఆలోచనతో నాకు చాలా ఇన్స్పిరేషన్గా తీసుకొని మళ్ళీ నేను పికిల్స్ ఛానల్ వీడియోస్ పెడుతున్నాను. నా ఫుడ్ బ్లాగ్స్ ఎవరైతే లైక్ చేస్తున్నారో వాళ్ళందరికీ పేరు పేరున thank you so much. ఇప్పుడైతే మీకు వన్ మంత్ వరకు, 20 డేస్ వరకు, 15 డేస్ వరకు మీరు స్టోర్ చేసుకునే విధానం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఇంకా ఉంటుందన్నమాట. ఈ యొక్క పౌడర్ని తయారు చేసుకుంటే వేడివేడిలో కారపొడిలా తినొచ్చు, కొన్ని వాటర్ యాడ్ చేసుకొని ఇడ్లీస్ దోశలో చట్నీలా తినొచ్చు. సో దోశల మీద వేసుకోవచ్చు. మల్టీపర్పస్గా యూస్ అవుతుంది ఈ పౌడరు. సో ఒకసారి చూసేద్దాం. అదే ఈ పొడి చాలా చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటో చూసేయండి. కావాల్సిన పదార్థాలు ఒకసారి చెప్తాను, చూసేయండి. ఎండుమిరపకాయలు అండి, మీరు ఎంత కారం తింటారో దాన్ని బట్టి మీరు ఎండుమిరపకాయలు ఎంచుకోవచ్చు. మీకు ఎన్ని రోజులు కావాలి, ఎంత కారం కావాలనే దాన్ని బట్టి మీరు ఎంచుకోవచ్చు అనమాట. పల్లీలు అండి, ఒకవేళ పల్లీలు మేము తినము అనుకుంటే ఈ ప్లేస్లో మీరు పుట్నాలు కూడా తీసుకోవచ్చు. కరివేపాకు, పల్లీలు నేను ఒక కప్పు తీసుకున్నాను. ఒక 50 గ్రామ్స్ కంటే కొంచెం తక్కువ ఎండుమిరపకాయలు తీసుకున్నాను. కరివేపాకు తీసుకున్నాను ఫ్రెష్ది. కరివేపాకుని కూడా మనం మిక్సీ పడతాం కాబట్టి పిల్లలు కూడా ఇబ్బంది పడకుండా తింటారు. వెల్లుల్లిపాయలు, జీరా అండి, జీలకర్ర, చింతపండు. ఒకవేళ చింతపండు వద్దు అనుకుంటే ఈ ప్లేస్లో మీరు మామిడికాయ పౌడర్ ఉంటుంది కదండి, ఎండు మామిడికాయ పౌడర్, అది కూడా యూజ్ చేసుకోవచ్చు. సో ఓవరాల్గా మనకి ఇవి కావాలి. దీంతో పాటు మనం కొంచెం ఆయిల్ కూడా కావాలన్నమాట. ఇప్పుడు మనం వీటిని శుభ్రంగా వేయించుకుందాం. ఓకే, చూద్దాం రండి. ముందుగా కళాయి పెట్టుకొని చింతపండుని కొంచెం వేడి చేసుకోవాలండి. చింతపండులో కొంచెం మనకి తడి ఉంటుంది కాబట్టి కొంచెం వేడి చేసుకోవాలి, డ్రైగానే వేడి చేసుకోవాలి. ఓకేనా? సో దాన్ని కొంచెం మనం
ఇక్కడే ఉంది కరెక్ట్.
అందులో ఉన్న ఆల్రెడీ కొంచెం పచ్చితనం ఉంటుంది, కొంచెం పోయేలాగా, అసలు తడి ఉన్నా కానీ కొంచెం పోయేలాగా చేసుకోవాలి. ఒకవేళ మీరు చింతపండు అప్పుడే కడిగేసుకున్నారనుకోండి, దాన్ని ఏం చేస్తారంటే కొంచెం ఇలా చేస్తే దాంట్లో ఉన్న చెమ్మ అనేది పోతుందన్నమాట. జస్ట్ కొంచెం, ఎక్కువసేపు ఏమి అవసరం లేదు, జస్ట్ ఆ తడి ఏమైనా ఉంటే పోవటం కోసం. ఎందుకంటే మరి మళ్ళీ మీరు తడి లేకుండా వేయించితే నల్లగా అయిపోద్ది కింద పట్టేసుకొని. జస్ట్ ఇలాగంటే కొంచెం ఇది వేడి ఇలా కొంచెం వేడేలాగా ఉంటే సరిపోతుంది. ఓకే, సో ఇప్పుడు దీంట్లో ఆయిల్ వేసుకుంటున్నానండి. కొంచెం ఆయిల్ వేడెక్కగానే మనం ఇందులో వేయాల్సినవి ఏంటంటే, ముందుగా ఎండుమిరపకాయలు వేయించేసుకుందాం. మీకు ఒకవేళ చింతపండు తడిగా లేదు, ఎండ ఉంది, ఎండబెట్టాము అని తడి శుభ్రంగా కడిగి ఎండబెట్టుకుంటే ఇంకా మంచిదండి. మీకు ఒక వెసులుబాటు లేకపోతే ఇలా చేసుకున్నా సరిపోతుంది. కాకపోతే మందం గల గిన్నె తీసుకోండి, కొంచెం అడుగున చింతపండు కదా అంటుకుపోతుంది. సో ఎండుమిరపకాయలు కూడా చక్కగా ఇలా ఉబ్బేలాగా చూసారా ఎంత బాగా ఉబ్బుతున్నాయో, ఈ విధంగా మనం చూసుకోవాలన్నమాట. ఇవి నల్లగా అవ్వకుండా చూసుకోండి, బాగా కలుపుతూ ఉండాలి. ఎండుమిరపకాయలు ఎమ్మంటే మనకి ఇలా డ్రై అయిపోతాయి. కమ్మటి వాసన వస్తుందండి ఎండుమిరపకాయలు వేయించుతుంది, భలే ఉంటుంది కదా. మంచిగా వేగాలి ఇవి కూడా. మంచిగా వేగితేనే లోపల మనకి ఆ విత్తనాలు కూడా మంచిగా ఉడుకుతాయి. మాడకూడదు, సన్నటి మంట మీద వేపుకోండి. ఓకే, ఇప్పుడు దీన్ని మనం తీసేస్తున్నాం. ఇందులో పల్లీలు వేస్తున్నానండి. పల్లీలు కూడా మంచిగా దగ్గరుండి చక్కగా వేపుకోవాలి. ఒకవైపే నల్లగా మాడటము, ఇంకో వైపు ఇలా ఉండడం అలా చేసుకోకండి. శుభ్రంగా చక్కగా వేగేలాగా చేసుకోండి. అండ్ మీకు పల్లీలు ఇష్టం లేకపోతే ఈ ప్లేస్లో చెప్పాను కదా, పుట్నాలు కూడా వాడుకోవచ్చు. పుట్నాలని వేడి చేయాల్సిన అవసరం లేదండి, పుట్నాలు పచ్చిగా కూడా వేసుకోవచ్చు. కొంతమంది పుట్నాలు వేపుకోవాలనుకుంటారేమో, పుట్నాలు వేపక్కర్లేదండి. ఓకే, సో వీటిని బాగా వేగనిద్దాం కొద్దిసేపు. ఇలా వేగి ఈ యొక్క పొట్టు ఊడే, కొందరు పొట్టు తీసుకుంటారు, కొందరు పొట్టు తీయరేమో. మేమైతే పొట్టు ఏం తీయనండి, శుభ్రంగా బాగా వేపుకొని ఆ పొట్టుతో సహా పడతాను. మీరు కావాలనుకుంటే పొట్టుతో సహా పొట్టు తీసేసి వేపుకోవచ్చు. ఒకవేళ వితౌట్ ఆయిల్ కూడా మీరు చేసుకోవాలనుకుంటే వితౌట్ ఆయిల్ కూడా చేసుకోవచ్చు. మేము కొంచెం ఆయిల్ అయితే వేస్తాను. మరి ఈ ప్లేస్లో నెయ్యి వేయచ్చా అంటారేమో, నెయ్యి కూడా వేసుకోవచ్చు. సో వీటిని కొంచెం బాగా వేపుకుందాం. పల్లీలు ఎంత చక్కగా వేగాయంటే అండి, చాలా బాగా వేగాయి. ఇప్పుడు ఇందులో ఒక పావు టేబుల్ స్పూను జీలకర్ర వేయాలి. అలాగే కొంచెం కరివేపాకు. మాకు కరివేపాకు వద్దు అంటే స్కిప్ చేసుకోవచ్చు, మళ్ళీ చెప్తున్నానండి, స్కిప్ చేసుకోవచ్చు. సూపర్గా వేగాయండి పల్లీలు అయితే. చిన్నగా సన్నటి మంట మీద ఎంత బాగా వేపానో తెలుసా, అసలు చాలా బాగా వేపుకున్నాను అనమాట. ఇట్లా వేపుకోవడం వల్ల ఏంటంటే మనకి సూపర్గా టేస్ట్గా ఉంటుందండి. కొందరు పల్లీలు వేపితే ఒక పక్క టక్కన వేగిపోతే ఉడకవు, అవి లోపల ఉడకనట్టుగా పచ్చి పచ్చిగా అనిపిస్తూ ఉంటాయి, తెల్లగా ఉంటుంది chutney. నాకు అది నచ్చదండి అలాగా. ఓకే, బాగా వేగిన తర్వాత కొంచెం కలర్ చేంజ్ అవుతుంది chutney. ఓకే, ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. వెంటనే దీంట్లో షిఫ్ట్ చేసుకుందాం, ఎందుకంటే జీలకర్ర మాడిపోద్దండి. ఓకే, ఇప్పుడు మనం కొంచెం చల్లారనిచ్చి మిక్సీ పట్టేసుకుందాం. ముందుగా మనం ఇప్పుడు ఏవైతే రెడీ చేసి పెట్టుకున్నామో వాటిని అన్నింటినీ కూడా మిక్సీ జార్లో వేసుకుందాం. చింతపండు, రుచికి సరిపడా సాల్ట్, వెల్లుల్లిపాయ రెమ్మలు. ఇప్పుడు మనం మిక్సీ పట్టుకుందాం. అయిపోయిందండి. మనకి ఒక కర్రీ, ఒక స్పూన్ లాంటిది పెట్టుకుంటూ మనం ఇలా చేసుకుంటే అసలు ఎంత బాగా వచ్చిందో చూడండి, చాలా బాగా వచ్చింది. ఇప్పుడు ఒక దాంట్లోకి నేను తీసుకున్నాక చూపిస్తాను, చూడండి ఎంత బాగుందో. చూడండి అసలు ఎంత కమ్మగా ఉంటుందో మాటల్లో చెప్పలేనండి, అంత బాగుంటుంది అనమాట. డెఫినెట్గా మీకు అందరికీ బాగా నచ్చుతుంది. జస్ట్ మీరు ఏంటంటే ఇప్పుడు వేడివేడి అన్నంలో కానీ, వేడివేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకోను, లేకపోతే నూనె వేసుకోను. నేనైతే పల్లి నూనె ఇష్టపడతానండి, మీరు ఎవరైనా అట్లా ఇష్టపడతారా? ఇలా కారపొడి వేసుకున్నప్పుడు నాకు పల్లి నూనె బాగా ఇష్టం, అలాగే నువ్వుల నూనె కూడా బాగుంటుంది. మీకు ఎవరికి ఎలా ఇష్టమో చెప్పండి. మీకు ఒకవేళ నెయ్యి ఇష్టమైతే నెయ్యి ద్వారా కూడా మీరు తినేయచ్చు.
సో నిన్న షూటింగ్ అయిందండి, అందుకే చేతికి నెయిల్ పాలిష్ ఉంది కొంచెం, ఏమనుకోకండి. సో చూసారా ఇంత చక్కటి పొడి వేడివేడి అన్నంలో ఎంత కమ్మగా ఉంటుందో, అలాగే మనకి ఈ కొంచెం గిన్నెలో వేసుకొని వాటర్ యాడ్ చేసుకుంటే చట్నీలా కూడా అవుతుందన్నమాట. చాలా చాలా కమ్మగా ఉంటుంది. మీరు ఫ్రిడ్జ్లో కానీ స్టోర్ చేసుకోండి. ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటేనే మనకి ఎక్కువ రోజులు ఉంటుందన్నమాట. ఓకేనా? తడి ఉంటుంది, బయట పెట్టుకుంటే ఉంటుంది, కానీ మనం ఎండుమిరపకాయలు వేసాం కాబట్టి ఎండుమిరపకాయలు అనేవి మరి ఎండిపోవడం జరుగుతున్నట్టుగా అనిపిస్తుంటుంది టేస్ట్. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే బాగుంటుంది. మేమైతే ఇలా చేసుకుంటాము. మీకు ఈ విధానం నచ్చినట్టయితే like and share and comment చేయండి. ఓకేనా అండి? And thank you so much for watching అండి. నమస్తే.